కొంచెం వెనక్కి జరగండి. తర్వాత కేసీఆర్ ప్రభుత్వం యొక్క పట్టుదలతో, దీక్షా దక్ష దక్షతలతో తీసుకున్నటువంటి కార్యక్రమాల మూలంగా, అంటే రాష్ట్ర ఆదాయాన్ని పెంచడం, ప్రజలకు ఉపాధి అవకాశాలు కల్పించడం, వృత్తి నైపుణ్యాన్ని పెంచడం, విద్యా వైద్యం లాంటి మౌలిక రంగాల్లో గణనీయమైనటువంటి మార్పులు తీసుకురావడం, వాటి ఫలితంగా తెలంగాణలో కొత్త తరం పిల్లలు విద్యను అభ్యసించడంతో పాటు వృత్తి విద్యా కోర్సులకు కానీ ఉన్నత విద్యకు కానీ చాలా అద్భుతమైనటువంటి రీతిలో తమ ప్రావీణ్యాన్ని చాటి అద్భుతమైనటువంటి ఫలితాలను సాధిస్తున్నారు. అవి మెడికల్ ఇంజనీరింగ్ సీట్లతో పాటు పీజీ సీట్స్ కావచ్చు, లేకపోతే ఐఐటి ఐఐఎంలు కావచ్చు, చివరికి అఖిల భారత సర్వీసులకు సంబంధించినటువంటి పరీక్షలు కూడా కావచ్చు. తెలంగాణ ఈ ఐదారేళ్ల కాలంలో వరుసగా చూస్తే ప్రభుత్వం ఏర్పడిన మూడు నాలుగేండ్ల నుంచి వరుసగా వచ్చినటువంటి ఫలితాలు అన్ని రంగాలలో ఫలితాలు వచ్చినట్లే విద్యా ఉపాధి రంగాల్లో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను కొత్త తరం వాళ్ళు సాధిస్తున్నారు. మారుమూల ప్రాంతాలు అనుకున్నటువంటి చోట కూడా అద్భుతమైనటువంటి రీతిలో పోటీపడి రాష్ట్ర స్థాయిలో మెరిట్ సంపాదించుకొని వాళ్ళు మెడిసిన్లో, ఇంజనీరింగ్లో, ఐఐటిలో, ఐఐఎంలో సాధిస్తున్నారు. అలా వనపర్తి ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక మంది పిల్లలు ఇదివరకే తమ మెరిట్తో ఉచితంగా ఉన్నత విద్యలో అడ్మిషన్లు సాధించి వాళ్ళ కుటుంబాలకు ఎంతో వాళ్ళు ఆదర్శంగా నిలిచినారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభివందనాలు.